ఈరోజు గోధుమ పిండితో అట్టు ఎలా వేసుకోవాలో చూపిస్తున్నాను. ఈజీగా ప్రిపేర్ చేసుకోవచ్చు. బ్రేక్ఫాస్ట్కి కానీ డిన్నర్కి కానీ ఎప్పుడైనా ప్రిపేర్ చేసుకోవచ్చు, చాలా బాగుంటుంది. ఇప్పుడు ఈ అట్టుని ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూద్దాము. వీడియోని స్కిప్ చేయకుండా చూడండి. ముందుగా ఒక బౌల్లోకి గోధుమ పిండి తీసుకొని రుచికి సరిపడా ఉప్పు వేసి నీళ్లు పోస్తూ జారుగా కలపాలి. నేనైతే ఈ గోధుమ పిండిని అరకప్పు దాకా తీసుకున్నాను. ఉండలు లేకుండా జారుగా కలుపుకోవాలి. ఇక్కడ చూస్తున్నారు కదా, ఈ విధంగా జారుగా ఉండేలా కలుపుకున్న తర్వాత ఈ మిశ్రమాన్ని పక్కన పెట్టండి. ఇప్పుడు స్టవ్ మీద ప్యాన్ పెట్టి ఒక టేబుల్ స్పూన్ దాకా ఆయిల్ వేసి పావు టీ స్పూన్ జీలకర్ర, పావు టీ స్పూన్ ఆవాలు, చిటికెడు ఇంగువ వేసి ఉల్లిపాయ తరుగు వేసుకోవాలి. చిన్న సైజు ఉల్లిపాయ తీసుకొని సన్నగా తరిగి వేసుకోండి. రెండు చిన్న సైజు పచ్చిమిరపకాయలు, ఒక రెమ్మ కరివేపాకు, వీటిని కూడా సన్నగా తరిగి వేసుకోవాలి. ఉల్లిపాయలు కాస్త మంచిగా మగ్గిన తర్వాత ఈ పచ్చిమిర్చి కానీ కరివేపాకు కానీ వేసి వేయించుకోండి. ఇవి వేగిన తర్వాత సన్నగా తరిగిన టమాటా ముక్కలు వేసుకోవాలి. ఒక చిన్న సైజు టమాటాలో నేను సగం టమాటాని ఇలా చిన్న చిన్న ముక్కలుగా చేసి వేసుకున్నాను. ఈ టమాటాలు కూడా బాగా మగ్గించుకోండి. మగ్గిన తర్వాత కొంచెం పసుపు వేసి కలుపుకోవాలి. ఇది ఆప్షనల్, పసుపు తప్పనిసరిగా వేయాలని అయితే ఏమీ లేదు. ఇప్పుడు ఈ మిశ్రమాన్ని తీసుకెళ్ళి గోధుమ పిండి మిశ్రమంలో వేసి కలుపుకోవాలి. వేడిగా వేసినా పర్వాలేదు, చల్లారిన తర్వాత వేసినా పర్వాలేదు, నో ప్రాబ్లం అండి. ఇప్పుడు స్టవ్ మీద పెనం పెట్టుకొని కొద్దిగా ఆయిల్ అప్లై చేసుకోండి. ఆ తర్వాత ఈ మిశ్రమాన్ని పెనంపై వేసి కొంచెం లైట్గా స్ప్రెడ్ చేయండి. మరీ దోశని స్ప్రెడ్ చేసినట్టుగా చేయకూడదు. చూడండి, ఈ విధంగానే స్ప్రెడ్ చేయండి. అయినా ఉల్లిగడ్డలు, పచ్చిమిర్చి ఇవన్నీ ఉన్నాయి కాబట్టి స్ప్రెడ్ చేయడానికి రాదులేండి. చూడండి, ఈ విధంగా మరీ పల్చగా కాకుండా మరీ మందంగా కాకుండా వేసిన తర్వాత ఒకవైపు కాలిన తర్వాత రెండో వైపుకి తిప్పేసుకోండి. మంటని మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని కాల్చుకుంటే త్వరగా కాలుతుంది. చూడండి, ఈ విధంగా కాలిన తర్వాత ప్లేట్లోకి తీసుకోవడమే. ఇలాగే మిగతావన్నీ కూడా ప్రిపేర్ చేసుకోండి. చూసారు కదా, పసుపు వేసాం కాబట్టి ఎంత చక్కగా కలర్ఫుల్గా కనిపిస్తున్నాయో. ఈ అట్టు వేసేటప్పుడు నేను ఆయిల్ స్ప్రెడ్ చేశాను కదా, తప్పనిసరిగా వేయాలని అయితే ఏమీ లేదు. ఆయిల్ లేకుండా కూడా వీటిని ప్రిపేర్ చేసుకోవచ్చు. అంతే, ఇక బ్రేక్ఫాస్ట్కి కానీ డిన్నర్కి కానీ ఎప్పుడైనా ప్రిపేర్ చేసుకోవచ్చు. టెన్ టు ఫిఫ్టీన్ మినిట్స్ లోపే ప్రిపేర్ చేసుకోవచ్చు వీటిని. వీటికి కాంబినేషన్గా మేము ఆలుగడ్డ కర్రీతో సర్వ్ చేసుకున్నాము. టేస్ట్ అయితే బాగుంది. ఓకే ఫ్రెండ్స్, మీకు ఈ వీడియో నచ్చితే లైక్ చేసి తప్పకుండా మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి రెగ్యులర్గా ఫాలో అవుతూ ఉండండి. ఇంకా ఏమైనా డౌట్స్ ఉంటే కామెంట్ చేయండి, తప్పకుండా రిప్లై ఇస్తాను. అండ్ ఇంతవరకు కూడా ఓపిక్గా స్కిప్ చేయకుండా చూసినందుకు మీ అందరికీ కూడా thank you very much.